Second Corinthians chapter one verses four.
Second Corinthians chapter one, fourth verse. Who comforts us in all our troubles, so that we can comfort those in trouble with the comfort we ourselves receive from God.
చూసినట్లయితే దేవుడు ఏం చేస్తాడంట? దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమల్లో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు ఆయన మన శ్రమ అంతట్లో మమ్మల్ని ఆదరించుచున్నాడు. అంటే మనం శ్రమల్లో ఉన్నవారిని ఆదరించడానికి దేవుడు మనల్ని ఏం చేశాడు? మొట్టమొదట ఆదరణ అనేటువంటి గొప్ప గిఫ్ట్ని మనకిచ్చాడు. దేవుని స్తోత్రం. అవునా కదా?
Hallelujah.
ఎందుకంటే మనకి ఎందుకు ఆదరించాడు దేవుడు అంటే మనం శ్రమల్లో ఉన్నవారిని ఆదరించడానికే. ఆమేన్.
Amen.
మనం ఆదరింపబడ్డాము, ఆ ఆదరణ యొక్క రుచి చూచాము. ఆ రుచిని ఏం చేయాలంటే ఎవరైతే ట్రబుల్లో ఉంటారో, ఎవరైతే కష్టాల్లో ఉంటారో, ఎవరైతే సొమ్మజిల్లిపోతూ ఉంటారో, ఎవరైతే ఫినాన్షియల్గా కష్టాల్లో ఉంటారో వాళ్ళని ఏం చేయాలి? మనం ఆదరించడానికి ట్రై చేయాలి. అందుకనే చెప్పాడు రెండో కొరింథీ పత్రికలో ఏడు ఆరులో, అయినను దీనులను ఆదరించు దేవుడు అనే మాట. దీనత్వము కలిగి ఎవరైతే జీవిస్తారో వారు ఏ స్థాయిలో ఉన్నా సరే, హల్లెలూయా,
Hallelujah.
Hallelujah.
ఏ స్థాయిలో ఉండు నువ్వు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రోజు కోటి రూపాయలు సంపాదించే స్థాయిలో ఉన్నా నీలో దీనత్వం ఉండాలి. హల్లెలూయా.
Hallelujah.
Hallelujah.
అప్పుడు నీకు తిరుగులేనటువంటి ఆదరణ వస్తుంది. ఒకవేళ మనం పై రేంజ్కి వెళ్ళేటప్పుడు, ఈరోజు అద్దె ఇంట్లో ఉంటున్నాము, దేవుని ఆరాధిస్తున్నాము, రేపొద్దున్న విల్లాసిస్తాడు దేవుడు. హల్లెలూయా.
Amen.
Amen.
మనం ఏంటంటే మనకు తెలియదు కోటి రూపాయలు అంటే ఏంటో తెలియదు, కానీ రేపు పొద్దున ఏంటి ఒక ఇరవై కోట్లు విల్లా వేసి వచ్చేయవచ్చు.
Amen.
కానీ అప్పుడు కూడా మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, దేవునితో సంభాషించినప్పుడు మన జీవితంలో ఏముండాలంట? దీనత్వం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం.
Hallelujah.
ఎందుకంటే దీనులతో పొత్తు చేయుట ఆయనకు చాలా ఇష్టం అన్నమాట. ఆ దీనత్వం ఉండేటప్పుడు అప్పుడు మనం ఏం చేయాలంటే ఎప్పుడు ఎలాగైతే ఉన్నామో అప్పుడు కూడా అలాగే ఉండాలి. అందుకనే చెప్పాడు యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదిలో మీరు చదవగలిగితే చూడండి, యెషయా గ్రంథం నలభై తొమ్మిది పది చూడండి ఒకసారి. వారి యందు కరుణించువాడు వారిని తోడుకుని పోవచ్చు. దేవునికి స్తోత్రం.
Hallelujah.
ఏంటంట, ఎప్పుడైతే మన జీవితంలో దీనత్వం ఉంటుందో వారి యందు కరుణించువాడు ఏం చేస్తాడంట? వారిని తోడుకుని పోవచ్చు, నీటి బుగ్గల యొద్దకు వారు నడిపించును. దేవునికి స్తోత్రం.
Hallelujah.
ఎవరైతే దీనత్వంలో ఉంటారో వారి జీవితంలో ఒకసారి అంటాడు, నువ్వు ఎల్లప్పుడూ ఉబుకుచుండు బావువలే ఉంటావు. దేవునికి స్తోత్రం.
Hallelujah.
పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నీకు దూరము కాదు అని దేవుడు చెప్పాడు. ఆమేన్.
Amen.
ఒకవేళ నీ జీవితంలో దీనత్వం ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను కరుణిస్తాడు, నిన్ను తోడుకొని నీటి బొగ్గలు యొద్దకు పోతాడు. కాబట్టి వారికి ఆకలైన దప్పి అయిన కలుగుదు, ఎండమావులైన ఎండ అయిన వారికి తగలదు. అంటే కష్టాల నుంచి, శ్రమల నుంచి, ఇబ్బందుల నుంచి దేవుడు ఏం చేస్తాడంట? మనల్ని కాచి కాపాడతాడు అనమాట. దేవునికి స్తోత్రం.
Amen.
యెషయా గ్రంథము యాభై రెండు తొమ్మిదిలో ఒక మాట మనం చూస్తాం. ఏంటంటే, యెరూషలేమునందు పాడయ్యున్న స్థలములారా ఉత్సహించి ఏకముగా సంగీత గానము చేయుడి. దేవునికి స్తోత్రం. యెరూషలేములో ఉండి పాడైపోయిన వారెవరు అంటే, యెరూషలేము అంటే దేవుని యొక్క ప్రశస్తమైన సన్నిధి. అందులో ఉన్న కూడా చాలా మంది పాడైపోయారు. కానీ ఇప్పుడు వారితో చెప్తున్న మాట అంటే, పాడైపోవడం అంటే శ్రమంలో కొట్టబడినటువంటి పరిస్థితి, దుఃఖకరమైనటువంటి పరిస్థితి, ఆదరణ లేని పరిస్థితి, ఫినాన్షియల్ గా కొన్ని విషయాల్లో వారికి ఏమై షాక్స్ తగిలేసినాయి. వారితో దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, యాభై రెండు యెషయా గ్రంథం తొమ్మిది, యెరూషలేమునందు పాడయ్యున్న స్థలములారా ఉత్సహించి ఏకముగా సంగీత గానము చేయుడి, యెహోవా తన జనులను ఆదరించెను. దేవునికి స్తోత్రం.
Hallelujah.
యెహోవా తన జనులను ఆదరించెను, ఆయన యెరూషలేమును విమోచించెను. దేవునికి స్తోత్రం.
Hallelujah.
అంటే విమోచించేంత వరకు కూడా మన జీవితాల్లో కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేయడానికి మనము నిజముగా సమర్థులమా కాదా అనేది దేవుడు టెస్ట్ చేస్తాడు. సమర్థత మనలో ఉన్నప్పుడు, అందుకని శోధింపబడిన తర్వాత మనం సువర్ణంగా మారుతామని దేవుడు చెప్పాడు. హల్లెలూయా.
Hallelujah.
అలాగని శోధన గురించి అని కాదు, ఒక మాట అన్నాడు కదా, శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారేదను. ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
అందుకనే చెప్పాడు ఇంకొక, శోధన సహించువాడు ధన్యుడు. ఆమేన్.
Amen.
అంటే శోధన ఎవరైతే సహిస్తారో వాడి జీవితంలో ఎలా ఉంటుందో తెలుసా? ఇనీషియల్ డేస్ లో చాలా కష్టాలు ఉండొచ్చు, శ్రమలు ఉండొచ్చు. నా జీవితంలో కూడా ఇనీషియల్ డేస్ లో చాలా కష్టాలు ఉన్నాయి. ఈరోజు కూడా నేను చాలా కొన్నిసార్లు అన్సాటిస్ఫై, ఇంకా ఇంకా దేవుడు ఆశీర్వదించాలి, దీవించాలి, ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలి. నేనే కాదు, యెరూషలేములో ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో ఎవరైతే శోధింపబడతా ఉన్నారో, టెస్ట్ చేయబడతా ఉన్నారో, అనపబడతా ఉన్నారో, త్రొక్కబడతా ఉన్నారో వారందరి జీవితంలో ఉన్నతమైనటువంటి ఉత్సాహ సంగీత దినాలు వారి జీవితంలో వస్తాయి. ఆమేన్.
Amen. Amen.
New year beautiful blessings two thousand twenty five లో నీ కన్నీటిని నాట్యంగా మార్చడానికి దేవుడు సిద్ధమై ఉన్నాడు. ఆమేన్.
Amen.
అయితే నీ దగ్గర కెపాసిటీ ఎంత ఉందనేది చూస్తాం. అవునా కదా? కెపాసిటీ చాలా సందర్భాల్లో మనం ఒంటరి వారం అయిపోతాం. అవి ఆపేస్తారా? ఒంటరి వారం అయిపోతాం. ఎలాంటి ఒంటరి స్థానంలోకి వెళ్ళిపోతాం మనం అంటే ఎవరు ఆదరించరు మనల్ని. ఆమేన్.
Amen.
మనుషుల మీద బేస్ అయితే ఎవరు ఆదరించడండి. నేను మీకు తెలుసా ఎంతమంది నన్ను నమ్మకద్రోహం చేసి దెబ్బలు కొట్టారు తెలుసా? నా ద్వారా బతుకుతున్న వారు ఈరోజు నా ద్వారా బతుకుతున్నారు హ్యాపీగా, విస్తారంగా నెలకి వేలు లక్షల రూపాయలు సంపాదించుకొని నేను స్థాపించిన సంఘాల్లో వాళ్ళు బతుకుతూ, వారి జీవనోపాధి చేసుకుంటూ, బ్యాంకుల్లో డబ్బులు దాచుకుంటూ, బంగారాలు కొనుక్కుంటూ, వేలకు వేలు చిట్టీలు కట్టుకుంటూ బ్రతుకుతున్నారు. ఎవరి ద్వారా? నా ద్వారా బ్రతుకుతూ నా మీదే పాదం మోపారు. అలాంటప్పుడు అంటే మనోళ్ళు వాళ్ళు ఎవరంటే, ఎవరన్నా పరాయి వాళ్ళు అంటే మనోళ్ళే.
మన ఇంట్లో మన అబ్బాయి మనకు దెబ్బ కొట్టొచ్చు, అమ్మాయి మనకు దెబ్బ కొట్టొచ్చు, భార్యకి భర్త దెబ్బ కొట్టొచ్చు, భర్తకి భార్య దెబ్బ కొట్టొచ్చు. మనుషులందరూ కూడా ఏమైతే నిమిత్త మాత్రమే ఉంటారు, అప్పటికప్పుడు మారిపోతూ ఉంటారు. అలాంటి టైంలో మనకి ఆదరణ దొరకాలి అంటే మనుషుల వైపు చూస్తే మనకు దొరకదు ఎప్పుడు కూడా. ఎప్పుడైతే నువ్వు అలోన్గా ఉంటావో అప్పుడు నువ్వేం చేయాలంటే ఒక గదిలోనికి వెళ్ళిపోయి ఆదరించే వాడితో మాట్లాడడం స్టార్ట్ చేయాలి. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆదరించే వాడితో మాట్లాడాలంటే ఏడుపు, హృదయం అంతా కొట్టబడిపోయింది, బాగా పగిలిపోయింది, భయంకరమైనటువంటి దెబ్బలు తగిలేసినప్పుడు నువ్వు మోకరించి ప్రార్థన చేయాలంటే చేయలేవు. కూర్చో, దేవునితో మౌనంగా మాట్లాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే చెప్పాడు నాలుగో వచనంలో, ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను, ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనా ఏం చేస్తామంట మనం? అలాంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఆదరిస్తాడు. దేవుడు ఆదరించినప్పుడు సంగీత గానములు మనం పాడతామని దేవుని వాక్యం సెలవిస్తోంది. యెషయా గ్రంథము అరవై ఆరు పన్నెండులో ఒక మాట, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును. దేవునికి స్తోత్రం. అంటే ఎంత పీస్ ఉంటుంది నది అంటే.
హల్లెలూయా.
బెస్ట్ రివర్ ఏంటంటే జోర్దాన్. దేవునికి స్తోత్రం. అనకొండ సినిమా చూసినప్పుడు యోర్దాన్ నదిలో అది ఉంటుందంట. హల్లెలూయా. బిగ్గెస్ట్ రివర్ ఆమె. ఆ నదిలాగా సమాధానం మన జీవితంలోనికి వస్తుందంటే అసలు ఎంత పీస్ ఉంటుంది చూడండి. ఆ నది వైడ్ ఎంత, దాని వెడల్పు ఎంత, దాని యొక్క విస్తీర్ణం ఎంత, ఏమండి అంత బ్యూటిఫుల్ పీస్ మనకు వస్తుంది. ఇంకేం చేస్తాడు యెషయా గ్రంథం అరవై ఆరు పన్నెండులో, మీరు జనముల ఐశ్వర్యము అనుభవించున్నట్లు, ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
పక్కవారు చెప్పండి, మనము జనముల ఐశ్వర్యం అనుభవిస్తాం. ఆమేన్.
మనము జనముల ఐశ్వర్యము అనుభవిస్తాము.
అనుభవించున్నట్లు ఒడ్డి మీద పొర్లిపారు జల ప్రవాహం వలె మీ యొద్దకు దానిని రాజేతును. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.
ఏంటంటే పొర్లిపారు జల ప్రవాహం వల్లే ఏం చేస్తాడంటే దేవుడు జనముల ఐశ్వర్యాన్ని మనకు తీసుకొస్తాడు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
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 దానిని మీరు చంకన ఎత్తుకునబడెదరు, మోకాళ్ళ మీద ఆడింపబడెదరు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక దుబాయ్ షేక్ ని నేను చూసినప్పుడు నేను చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. వాడు దుబాయ్ షేక్ ఇంతే ఉంటాడు. వాళ్ళ వైఫ్ని చూసాను, ఆశ్చర్యం అనిపించింది. బ్యూటిఫుల్, దుబాయ్కి అందగత్తాను, చాలా బ్యూటిఫుల్. వీడి దగ్గర విస్తారమైన డబ్బు ఉంది. ఆమె ఎత్తుకుంటుంది, భర్తను ఎత్తుకుంటుంది, ఎంతే ఉంటాడు. ఆమెను పెళ్లి చేసుకున్నాడు, ఎత్తుకుంటాడు. అతనికి పిల్లలు. అంటే దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్నంట ఆ రేంజ్ లోకి తీసుకెళ్తాడు. అంటే మరుగుజ్జుల్లో కాదు, కానీ మనల్ని ఆడించడానికి, మనల్ని ఆదరించడానికి, మనల్ని ఎంటర్టైన్ చేయడానికి మనుషులు ఏర్పాటు చేస్తారు. దేవునికి స్తోత్రం.
లాస్ట్ ఒక మాట చదివేద్దాం.
Hallelujah.
ఒక మాట చూడండి, ఫిలిప్పీ పత్రిక ఒకటి పద్నాలుగులో ఒక మాట ఉంది. మరియు సహోదరులారా, వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలంగా ప్రభునందు స్థిర విశ్వాసము గలవారై నిశ్చయముగా దేవుని వాక్యం బోధించు మరి విశేష ధైర్యము తెచ్చుకొనిరి అని చాలా మంది జీవితాల్లో అపోస్తులైన పౌలు నింపిన ధైర్యాన్ని ఆ ఫిలిప్పీలతో చెప్తున్నటువంటి మాటలో చెప్తున్నాడు. ఇంకొక మాట మనం చూస్తే ఆఖరిగా చూసుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై రెండు ఏడో వచనంలో ఏంటమాట? నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానముతో నీవు నన్ను ఆదరించెదవు. దేవునికి స్తోత్రం. దేవుడే మన దాగుచోటుగా ఉన్నాడు.
Hallelujah.
ఎవరు ఎన్ని దెబ్బలు కొట్టినా, ఎన్ని శ్రమ